ఎనిమిది ఎకరాల్లో కలబంద సాగు చేసినటువంటి రైతు మనతో పాటు ఉన్నారు. మొదట్లో వీళ్ళు వచ్చేసి ఎకరాకి ఎనిమిది వేల పిలకలతోటి కలబంద సాగు చేశామని చెప్తున్నారు. మొదట్లో వచ్చేసి నాలుగు ఎకరాలతోటి సాగు చేసినటువంటి ఈ సాగు ఇప్పుడు ఎనిమిది ఎకరాలకి పెరిగిందని చెప్తున్నారు. మొక్కకి మొక్కకు వచ్చేసి రెండు ఫీట్లు, సాలుకు సాలుకు వచ్చేసి మూడు ఫీట్లతో పెట్టుకుని అయితే ఎనిమిది వేల మొక్కలు పట్టే పడే అవకాశం ఉందని చెప్తున్నారు. ఒకసారి పెట్టుకుని ఐదు సంవత్సరాల వరకు కలబంద సాగు చేసుకోవచ్చు. తర్వాత తిరిగి మళ్ళీ చిన్న పిలకలతోటి మొక్కలు సాగు చేసుకోవాలని చెప్తున్నారు. ఒక్కొక్క మట్ట వచ్చేసి పెట్టిన మొక్క పెట్టిన తర్వాత ఆరు నెలలకి దాదాపు కేజీ కేజీన్నర వరకు వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. వీళ్ళు మొదట్లో సాగు చేసినప్పుడు ఒక్కొక్క పిలక వచ్చేసి రెండున్నర రూపాయలకి అనంతపురం జిల్లా నుంచి మొక్కలు తీసుకొచ్చి సాగు చేస్తామని చెప్తున్నారు. ఇప్పుడు ఎవరికైనా మొక్కలు కావాలంటే మూడు రూపాయలకి ఒక్కొక్క మొక్క ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. వీళ్ళు ప్రజెంట్ వీళ్ళు సాగు చేసిన కలబందని మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటారంటే హైదరాబాద్లో నుండి జ్యూస్ పాయింట్ ఎక్కడెక్కడ ఉన్నాయో కలబంద అవన్నీ మా దగ్గర నుంచే వస్తున్నాయని చెప్తున్నారు. కిలో ఐదు రూపాయల చొప్పున అమ్ముతామని చెప్తున్నారు. హైదరాబాద్లో ఉన్నటువంటి జ్యూస్ పాయింట్లకు సంబంధించిన నిర్వాహకులు నేరుగా మా తోటకు వచ్చి మాత్రమే ఈ కలబందను తీసుకెళ్తున్నారని చెప్తున్నారు. దీనికి ప్రత్యేకంగా కంపెనీలు కంపెనీలకి వెళ్ళి అమ్మేటువంటి సదుపాయం మార్కెటింగ్ సరిగ్గా లేదు. ఎవరైనా సరే కొత్తగా ఈ యొక్క కలబంద సాగులోకి రావాలంటే కూడా భారీ ఎత్తున సాగు చేసి అయితే మార్కెటింగ్ సరిగ్గా చేసుకోలేక ఇబ్బంది పడే అవకాశం ఉంది. కలబందకి ఎలాంటి చీడపీడలు ఆశించవు. అదేవిధంగా ఎరువులు కూడా ఏమాత్రం వేయాల్సిన అవసరం లేదు. కాకుండా మొదట్లో పెట్టినప్పుడు మాత్రం ఈ కోళ్ళ ఎరువు మాత్రం వేసుకోవాలని చెప్తున్నారు. కలబంద అనేది బీడు పంటగా చెప్పుకోవచ్చు. ఎలాంటి భూములైనా సాగు చేసుకోవచ్చు. నల్లరేగడి నేలలో మాత్రం ఈ యొక్క కలబందను సాగు చేయడానికి వీలు కాదని రైతు రాములు గారు తెలియజేస్తున్నారు.